Hey hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇది మండే సాయంత్రం పిల్లలు ట్యూషన్కి వచ్చారు. అంత కోలాహలంగా ఉన్నారో చూడండి, ఎంత హ్యాపీగా జోకులు వేసుకుంటున్నారు. హోంవర్క్స్ అంతా అయిపోయాక సరదాగా కాసేపు ఇలా కబుర్లు చెప్పుకుంటారు. తను చూడండి, పిల్లలు సిక్స్ మెంబర్సే అయినా నాకు ఆ టూ అవర్స్ టైమే తెలియదు అనమాట, అలా గడిచిపోతుంటుంది. ఇక ఈ మేడం గారు నా దగ్గర ఉంటే కానీ రాయరు. పక్కన కూర్చోబెట్టేసి దూరంగా కూర్చోబెట్టానంటే అసలు ఇంక రాయదనమాట. ఇంక నా దగ్గరికి తీసుకుంటే కానీ రాస్తుంది, లేదంటే లేదు. హోంవర్క్స్ అయితే చేసేస్తుంది కానీ ఎక్స్ట్రా వర్క్ ఇస్తే మాత్రం ఓన్గా అయితే చేయదు. ఇది వచ్చేసి ఇంకా Tuesday మార్నింగ్ దివి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. నేనైతే ఇంకా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంకా బయట చూడండి ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది. సైక్లోన్ ఎఫెక్ట్ ఏమో కానీ తెలీదు, ఒక ఫోర్ డేస్ నుంచి అసలు సన్నే లేడనమాట. ఆకాశంలో సూర్యుడు అనేవాడే కనిపించట్లేదు, మొత్తం కూల్ అయిపోయింది. ఎంత ఎండగాసినా ఉండగలం కానీ కంటిన్యూస్గా ఒక ఆరు రోజులు వర్షం పడిందంటే మాత్రం ఉండలేము భూమి పైన, అంత డిఫికల్ట్గా ఉంటుంది. నా ఫీలింగ్ ఇది. సైక్లోన్ ఎక్కడో ఉంటే మనకేం సంబంధం అనుకోవడానికి లేదు. సైక్లోన్ ఈ వల్ల ఈ కోస్టల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళందరం ఎఫెక్ట్ అవ్వాల్సిందే. అసలు బయట రావట్లేదు, మొత్తం విండోస్ డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసుకుంటున్నాం. బట్టలు ఆరేసుకోవడానికి తప్ప బయటికి రావట్లేదు. చాలా రేర్గా వస్తున్నాము. బట్టలు కూడా చాలా లేట్గా ఆరుతున్నాయి అన్నమాట. బట్టలు ఆరట్లేదు కదా అని చెప్పి ఉతకకుండా ఉండలేం కదా. ఇంకా మనం డైలీ వేసుకోవాల్సినవి, ఇంకా స్కూల్ యూనిఫామ్ ఇవన్నీ ఉంటాయి కదా. స్కూల్ మామూలుగా అయితే పెద్ద వర్షం పడింది అనుకోండి హాలిడేస్ ఇచ్చేవాళ్ళు, కానీ ఈసారి అయితే హాలిడేస్ ఇవ్వట్లేదు. స్కూల్ అయితే రన్ అవుతుంది. మొన్న లాస్ట్ మంత్ వర్షాలు పడినప్పుడు బాగానే హాలిడేస్ ఇచ్చేసారు ఆ త్రీ డేస్. ఈసారి మాత్రం హాలిడేస్ ఇవ్వలేదు, ఇవ్వరనుకుంటా. సో ఇంకా స్కూల్ యూనిఫామ్స్ కోసం ఇంకా బట్టలన్నీ ఉతకాల్సిందే. సో మాకు ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది. సో బట్టలన్నీ అయిపోయాక, అంటే వాష్ అయిపోయాక ఇంకా ఈ వాష్ ఏరియా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి, లేదంటే మురికి పట్టేస్తుంది, ఇంకా మస్కిటోస్ వచ్చేస్తాయి, అసలే వింటర్ సీజన్. అందుకని నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను వాష్ బట్టలు వాష్ అయిపోయాక. అది సెమీ ఆటోమేటిక్ అనమాట, ఏమో ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ కాదు. సో ఈజీగా మూవ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఈ పనులన్నీ నేను రోజు చేసుకున్నవి, కొత్తగా ఏం చేయట్లేదు. కాకపోతే ఇంక ఈరోజు వీడియో తీశాను అంతే. ఎంత గాలి వాన వచ్చినా, ఎంత సైక్లోన్ వచ్చినా మన పనులు మనకు ఉంటాయి. మనం చేయాల్సిన పనులు ఖచ్చితంగా చేయాల్సిందే. సో ఇంకా బట్టలు వాష్ అయిపోయాక ఇంకా మన పని ఉంటుంది కదా, కుకింగ్. సో మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ వాటర్ అయిపోయాయి. సో can మారుస్తున్నాను. సో ఎవ్రీ వన్ క్యాన్కి కాకపోయినా ఒక ఒక టూ టైమ్స్కి ఒకసారి దీన్ని నేను వాష్ చేసేసుకుంటాను. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ షేర్ చేస్తున్నాను. ఇలా can water తాగేవాళ్ళు ఈ క్యాన్ వాటర్లో వేరే వాటర్ వేసి మాత్రం వాష్ చేయకూడదు. సేమ్ అదే can water వేసి వాష్ చేస్తే దాంట్లో నాచు పట్టదనమాట. అంటే కొన్ని రోజులు నాచు పట్టకుండా ఉంటుంది. సేమ్ అంటే క్యాన్ వాటర్తోనే వాష్ చేయాలి. లేదనుకోండి ఇప్పుడు మనం నార్మల్ వాటర్తో వాష్ చేసామంటే పాచి పట్టేస్తుంది అనమాట. అయినా ఇప్పుడు ఎవరు అంతగా can waters use చేయట్లేదులేండి. ఎక్కువగా వాటర్ ప్యూరిఫైర్స్ వచ్చేసాయి కదా, సో వాటర్ ప్యూరిఫైర్స్ వాడుతూ ఉంటారు. ఎక్కడో నాలాగా can waters ఇంకా వాడుతున్న వాళ్ళు ఉన్నారు. మీరైతే వీడియోని ఫుల్గా వాచ్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అన్నీ ఇంట్రెస్టింగ్ కబుర్లే చెప్తాను. మనం కూడా ఇంకా water purifiers, all facilities, own house ఉన్నప్పుడు ప్లాన్ చేద్దాం, ఇంక ఇప్పుడే కాదు. ఓన్ హౌస్ అనేది నా డ్రీమ్ అనమాట. ఎప్పటికీ నెరవేరుతుందో అది చూద్దాం. ఓన్ హౌస్ డ్రీమ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొందరు దాంట్లో సక్సెస్ అవుతారు, కొందరు నాలాగా వెయిట్ చేస్తూ ఉంటారు. చూడాలి ఫ్యూచర్ ఎలా ఉంటుందో. మీషోలో మొన్న టూ డేస్ బ్యాక్ ఈ వాటర్ బాటిల్స్ క్లీన్ చేయడానికి బ్రషెస్ పెట్టాను. నాకైతే ఇవి చాలా హెల్ప్ అయ్యాయి అన్నమాట, బాగా యూజ్ అవుతున్నాయి. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న టిప్, ఇలాంటి బాటిల్స్ అంటే స్టీల్ బాటిల్స్ వాష్ చేయడానికి ఇందులో విమ్ సోప్ వాటర్ కానీ లేదా విన్ విమ్ లిక్విడ్ కానీ పో కొంచెం దాంట్లో వంపేసుకొని ఒక వన్ అవర్ ఉంచేసి బాగా బ్రష్తో రుద్దేశామంటే లోపల ఉన్న డస్ట్ కానీ లోపల ఉన్న మురికి అంతా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విషయం మీకు కూడా తెలిసే ఉంటుందిలేండి. నెక్స్ట్ ఇక్కడైతే కర్రీ కోసం చామదుంపలు వలుస్తున్నాను, పీల్ చేసేస్తున్నాను. చా ఇవాళ కర్రీ అయితే చామదుంపల పులుసు అనమాట.
ఇకపోతే వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా చామదుంపలు అంటే చామదుంపలు ఇలా పొటాటోస్ అలాంటివి ఉన్నాయన్నమాట. క్యారెట్ నేను నార్మల్గా వెజిటేబుల్స్ తెచ్చినప్పుడు ఫస్ట్ త్వరగా పాడైపోయేవి వండేస్తాను. ఇంకా ఇలా దుంపలు అలాంటివి ఉంటాయి కదా, సో అవి అయితే కొంచెం లేట్ అయినా పర్లేదు కాబట్టి లాస్ట్లో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాక లాస్ట్లో ఇలా దుంపలతో కర్రీ చేయడానికి ప్లాన్ చేసుకుంటాను. సో ఇక్కడ కర్రీ రెసిపీ అయితే నేనేం చూపించట్లేదు, ఎందుకంటే ఈ కర్రీ రెసి రెసిపీస్ అనేవి బోల్డ్ ఉన్నాయి ఇప్పుడు మన యూట్యూబ్లో. నేను కూడా మన యూట్యూబ్ ఛానల్లో స్టార్టింగ్లో చామదుంపల పులుసు పెట్టాను, అది కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ లింక్ చూసేయండి అది కూడా. సో ఇక్కడైతే మన కర్రీ అయిపోయింది, చామదుంపల కర్రీ. ఇంకా దీనికైతే క్యారేజ్ కట్టేస్తాను. మీరైతే వీడియో ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇక్కడ పావు కేజీ చామదుంపలతో పులుసు పెట్టేశాను. ఇందులోనే బాయిల్డ్ ఎగ్స్ కూడా వేసేయచ్చు. నేను ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అలాంటివి ఏం వేయట్లేదు. కొంతమంది అయితే ఎండు చేపలు కూడా వేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వింటర్కి అసలు ఎగ్ నాన్ వెజ్ స్కిప్ చేసేద్దాం అనుకుంటున్నాను పూర్తిగా. సో కొన్ని రోజులు, సో అందుకని ఓన్లీ చామదుంపలతోనే పులుసు ప్రిపేర్ చేసేసాను. దివి క్యారేజ్ అయితే కట్టేస్తున్నాను. ఈ చామగడ్డల కూర మా ఇంట్లో అందరికీ ఇష్టమే, ఒక్క దివికి తప్ప. దివి మాత్రం చామగడ్డలు తిండు, అందుకే రెండే రెండు వేస్తున్నాను ఈ చామదుంపలు. అవి కూడా తింటాడో స్కూల్లో డస్ట్బిన్లో వేసేస్తాడో తెలీదు. సో అందుకే నేను చిన్న చిన్నవి రెండు వేసి క్యారేజ్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. స్కూల్లో డస్ట్బిన్లో ఫుడ్ పారేసే అంత ఛాన్స్ అయితే ఉండదు నాకు తెలిసి, అలాగే రిటర్న్ తెస్తాడు వాడు డెఫినెట్లీ. చూద్దాము ఈవినింగ్ ఏం చేస్తాడో. ఏమైనా ఈ జనరేషన్లో పిల్లలు తిండి దగ్గర చాలా సతాయిస్తారు అసలు. మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు మా ఇంట్లో అది తిన్ను ఇది తిన్ను, ఇది ఎందుకు చేసావు అది ఎందుకు చేసావు అని ఏమన్నా క్వశ్చన్స్ వేసామంటే అంతే తోలు తీసేస్తారు. పెట్టింది తినాల్సిందే, ఇది తిన్ను అది తిన్ను అంటే ఊరుకునేవారు కాదు మా అమ్మ అయినా మా డాడీ అయినా. కానీ ఇప్పుడు అలాంటివి ఏం లేవు, వాళ్ళు తింటాము అన్నదే ప్రిపేర్ చేయడానికి ప్రిఫర్ చేస్తామన్నమాట. ఇంకా క్యారేజ్ తీసుకొని స్కూల్కి అయితే బయలుదేరిపోయాను. చూడండి స్కూల్ అయితే మాకు దగ్గరే, వాకబుల్ అనమాట, డిస్టెన్స్లో ఏముండదు. సో జస్ట్ మా ఇంటి వైపు నుంచి గేట్ ఓపెన్ చేసుకొని బయటకు వచ్చామంటే ఆ పక్కనే అనమాట స్కూలు. యాక్చువల్గా స్కూల్ పక్కన ఉందని ఈ హౌస్ అయితే తీసుకున్నాం మేము.
ఎందుకంటే నేను కూడా ఇదివరకు అదే స్కూల్లో వర్క్ చేసేదాన్ని కదా, అందుకని ఇద్దరికి మా నాకు దివికి ఈజీగా ఉంటుందని. సో ఇంకా స్కూల్కి వెళ్ళేసి వచ్చేసాను. ఇక్కడ టైం అయితే వన్ థర్టీ అవుతుంది. అంటే స్కూల్ నుంచి రావడం నేనేమి లంచ్ చేసాను, కాసేపు రిలాక్స్ అవుతాను, ఫోన్ చూస్తాను, ఎడిట్ చేసుకుంటాను వీడియోస్. అంటే అప్పటి వరకు షూట్ చేసుకున్న వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటాను కాసేపు. తర్వాత మంచి మూవీ పెట్టుకొని యూట్యూబ్లో కానీ లేకపోతే జియో స్టార్లోనో ప్రైమ్లోనో అప్పుడు భోంచేస్తాను అనమాట. ఇక్కడైతే ప్రజెంట్ నేను బిగ్ బాస్ చూస్తున్నాను. బిగ్ బాస్ చూస్తూ లంచ్ అయితే చేస్తున్నాను. కూర అయితే చాలా బాగా ఉందన్నమాట, అంటే బాగా కుదిరింది, పుల్లగా కారంగా, అండ్ ఈ వింటర్కి సెట్ అయింది ఈ కర్రీ అనేది. సో వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అంతే. సో ఇంకా భోంచేసేసిన తర్వాత కాసేపు అయితే వీడియో ఎడిట్ చేసుకుంటాను. తర్వాత ఇక్కడ నేను ఫేస్కి ప్యాక్ వేసుకుంటున్నాను. ఏం లేదండి, చాలా వింటర్గా ఉంది, స్కూ అంటే నాకు స్కిన్ బర్నింగ్ సెన్సేషన్గా ఉంది. సో ఎంత బాడీ లోషన్స్ ఎంత ఫేస్ క్రీమ్లు అప్లై చేసినా కూడా నాకు నేను ప్యాంపర్ చేసుకోవాలనిపించింది ఈరోజు. సో అందుకని నేను సింపుల్గా ఒక ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. టర్మరిక్ పౌడర్ ఇంకా కోకోనట్ ఆయిల్ కలిపేసి ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇది నేను కొత్తగా చేస్తుంది కాదు, నేను చాలా రోజుల నుంచి ఇలా చేసుకుంటాను. ఎందుకంటే నాకు స్కిన్ చాలా డ్రై స్కిన్ అండ్ సెన్సిటివ్ అనమాట. సో నేను ఎక్కువ ఆయిల్ అప్లై చేస్తాను. కోకోనట్ ఆయిల్, ఆయిల్ అంటే ఆయిల్ మాయిశ్చరైజర్గా ఉండేటివి ఎక్కువ యూస్ చేస్తాను. దాంట్లో మెయిన్ ఏంటంటే రెండు, ఒకటి వచ్చి అలోవెరా జెల్, నెక్స్ట్ వచ్చి కోకోనట్ ఆయిల్. సో ఇక్కడ aloe vera gel last time అంటే టూ డేస్ వన్స్ కానీ త్రీ డేస్ వన్స్ కానీ అప్లై చేస్తాను. ఈరోజు మాత్రం నేను పసుపు ఇంకా కోకోనట్ ఆయిల్ కలిపి ఫేస్ అంతా అప్లై చేసుకొని కాసేపు ఉంచుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత టిష్యూ పేపర్స్తో క్లీన్ చేసేసుకున్నాను, లేదా కాటన్తో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత నేను ఈవినింగ్ టైంలో ఫేస్ వాష్ చేసుకుంటాను అనమాట, అలాగే ఉంచేసుకుంటాను. సో దానివల్ల స్కిన్ అంతా ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, మాయిశ్చరైజ్గా ఉంటుంది. చూడండి, వన్స్ నేను ఈ కోకోనట్ ఆయిల్ని ఇంకా టర్మరిక్ పౌడర్ కలిపి వేసుకున్న ఈ ఫేస్ ప్యాక్ అంతా క్లీన్ చేసేసుకున్నాక స్కిన్ చూడండి ఎంత మాయిశ్చర్గా ఉందో. సో అలా అనమాట. ఇక్కడ టైం అయితే వన్ థర్టీ పైన, అంటే టూ ఓ క్లాక్ అవుతుంది. అయినా ఇంకా నేను పొద్దున ఎప్పుడో ఉంచిన దీపం అలా ఉందన్నమాట. ఇంకా దివిగాడైతే స్కూల్కి వచ్చి నుంచి వచ్చేసాడు, ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఈ రోజుకైతే ఇవే కబుర్లు అనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను, bye bye, thanks for watching.